హుహు. ఓకే.
పోనీ పాతదే అనుకుందాం చాటింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫోన్ ఉండాలి కదా చాటింగ్ బయటికి తీయడానికి. నాకు తెలియక అడిగేది అది.
ఆహా! ఓకే. ఇప్పుడు ఆ స్క్రీన్ షాట్ ఎలా వచ్చిందని?
స్క్రీన్ షాట్ ఎక్కడి నుంచి వచ్చింది?
హ్మ్. ఓకే. హ్మ్.
పాతదైతే వీళ్ళు అప్పుడే పట్టుకుని ఉండాలి కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వచ్చింది స్క్రీన్ షాట్.
అవును.
అంటే ఏంటి స్క్రీన్ షాట్ ఎట్లా వస్తుంది? అతని దగ్గర ఫోనే లేనప్పుడు.
హ్మ్.
ఇప్పుడు మనం కొత్తది తీసుకోవాలంటే కోర్టులో పర్మిషన్ తీసుకుని సిమ్ వేసి, ఆ తర్వాత ఆ సిమ్ వేసినప్పుడు వాట్సాప్ నెంబర్ కూడా పెట్టినప్పుడు పాతది నీకు హిస్టరీ కావాలా లేదా అని అడుగుతుంది.
హ్మ్. హ్మ్. అయినా కొత్తది చేస్తే రాదు.
అదేనేది ఒక అంటే హిస్టరీ ఉంటుంది.
హిస్టరీ కొత్త సిమ్‌లో రాదు. పాత సెల్‌లోనే హిస్టరీ ఉంటది. గ్రూప్ అయితే ఉంటది మళ్ళీ ఒక్కొక్కసారి.
నేను అనేది ఒక్కోసారి ఏంటంటే ఇది ఉంటుంది రికవరీది.
హ్మ్. రికవరీ చేస్తేనా? రికవరీ చేస్తే వస్తదేమో.
రికవరీ చేయాలి అనేటటువంటి దానికి పర్మిషన్ తీసుకోవాలి కదా వీళ్ళు.
పర్మిషన్ కావాలి. మామూలుగా రాదు.
అదేమీ లేకుండా ఎక్కడి నుంచి వచ్చింది? ఇంకోటి అట్లా రికవరీ చేసిన దాంట్లో మెసేజ్ వస్తుంది తప్పించి ఫోన్ కాల్ రావు.
హ్మ్. WhatsApp chatting.
ఫోన్ కాల్ ఇప్పుడు దీంట్లో 5 సెకండ్ల ఫోన్ కాలు, 10 సెకండ్ల ఫోన్ కాలు ఇట్లాంటిది ఉంది.
ఆ! ఆ! అవును. హ్మ్.
అవి ఎట్లా వస్తాయి దాంట్లో రింగ్ది?
అదే గదా! హ్మ్.
అంటే ఏంటి, ఒరిజినల్ ఫోన్ ఉంటే మాత్రం అది వస్తుంది.
అంతే. అవును.
ప్రాక్టికల్గా వాట్సాప్ వాడే ప్రతి ఒక్కడికి తెలుస్తుంది.
అంతే. అవును.
మరి అదంతా ఎక్కడి నుంచి వచ్చింది అంటే అదొక ఫ్యాబ్రికేటెడ్.
హ్మ్. ఏంటి ముందే తీసి పెట్టుకున్నారా? హ్మ్.
ముందే తీసి పెట్టుకునేటట్టయితే ముందే లోపల వేయాలి కదా.
అదే ముందే బయట పెట్టాలి దాన్ని కూడా. ఈ పాటికే బయట పెట్టాలి. హ్మ్.
కాబట్టి అది ఒక డ్రామా నడుస్తున్నది.
అవును. హ్మ్.
రెండవది ఇప్పుడు దానికి పోటీగా వీళ్ళు వాళ్ళ వైసీపీ వాళ్ళు ఒకది చాట్ ప్రొజెక్ట్ చేసుకొచ్చారు, సాక్షిలో రాసుకొచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
జనార్దన్ రావు వసంత కృష్ణప్రసాద్ వాళ్ళ బామ్మరితో చాట్ చేసినట్టు, వసంత కృష్ణప్రసాద్ బామ్మరిదికి నేను 15 లక్షలు పంపించానన్న మీకు ఈ వారం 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 15 లక్షలట, ఈ వారం 15.
హ్మ్. హ్మ్. హుహు.